చిరునవ్వుతో భరిస్తున్న ఆమె స్ఫూర్తికి వందనం. వంట కాస్త ఆలస్యమైతే ఆఫీసుకు టైం అయిపోతుంది, నీకేం తెలుస్తుంది నా టెన్షన్ అంటూ ఇల్లాలి మీద విరుచుకుపడతారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎర్ర లైటు పడితే నిమిషం పాటు వేచి ఉండలేని అసహనంతో ఏ సందులోకి దూరదామా అని చూస్తారు. ఆఫీసులో పని సమయానికి కాకపోతే ఆవేశంతో కింది ఉద్యోగుల్ని చెడామడా అరిచేస్తారు. ఇంటికొచ్చేసరికి పిల్లలు చదువుకోకుండా ఆటల్లో కనిపిస్తే కోపంతో వీపులు పగలగొట్టేస్తారు. ఊరెళ్లాల్సి వస్తే దుస్తులు, ఆహారము, మాత్రలు అన్నీ 1.25 లక్ష జాగ్రత్తలతో సర్దుకుంటారు. ఆఫీసులో ఓ గంట అదనంగా ఉండాల్సి వస్తే ప్రపంచంలో ఎవరికీ జరగనంత అన్యాయం మనకే జరిగినట్లు ఆక్రోశం వెళ్ళగక్కుతారు. ఏ పని అయినా అనుకున్నది అనుకున్నట్లు జరగకపోయినా, అనుకోనిది జరిగినా దానికి మనిషి స్పందించే తీరు ఒకేలా ఉంటుంది. ముందు ఆవేశం, తర్వాత ఎప్పుడో ఆలోచన. మొదటే సంయమనం వహించి సాలోచనతో సమయానికి తగిన నిర్ణయం తీసుకునేవారు నూటికో కోటికో ఒక్కరుంటారు. ఆ ఒక్కరి లాంటి వారే సునీత విలియమ్స్. ఆమెకి అందరిలాగే సంసారం ఉంది. భర్త, తల్లి ఉన్నారు. అందరినీ వదిలిపెట్టి ఆమె అంతరిక్ష యాత్రలు చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు వెళ్ళిన యాత్రలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు వెళ్ళింది ఒకటే ఒక ఎత్తు. సాధారణంగా ఈ యాత్రలు షెడ్యూల్ ప్రకారం పగడ్బందీగా జరిగిపోతూ ఉంటాయి. ఈసారి మాత్రం తలకిందులైంది. 8 రోజుల్లో తిరిగి వచ్చేయాలనుకున్న ట్రిప్పు అంతరిక్ష నౌకలో లోపాలు తలెత్తడంతో ఏకంగా 8 నెలలకు వాయిదా పడింది. అప్పుడైనా ఖచ్చితంగా తిరిగి వస్తారా అన్నది అనుమానమే. నచ్చినవి వండుకుని తింటూ ఓటీటీలో సినిమాలు చూస్తూ గడిపేయడానికి ఆమె చిక్కుకుపోయింది భూమి మీద కాదు, అంతరిక్షంలో. అంతరిక్షయానం అంటేనే అయోమయం, అనిశ్చితం. కొలంబియా ప్రమాదంలో కల్పనా చావ్లా దుర్మరణాన్ని మర్చిపోగలమా? ఈ పరిస్థితికి మరొకరెవరైనా అయితే ఏమయ్యేవారో కానీ సునీత మాత్రం కూల్గా ఉన్నారు. అనుకోకుండా వచ్చే సవాళ్ళను ఎదుర్కొనడం వ్యోమగాములకు అలవాటే అని సింపుల్గా చెప్పారామె. కుటుంబాన్ని మిస్ అవుతున్నందుకు బాధ అనిపిస్తున్నా తనకి స్పేస్ కూడా హ్యాపీ ప్లేసేనన్నారు. వచ్చేటప్పుడు మళ్ళీ మరో కొత్త నౌకలో రానున్నందుకు 2 వేర్వేరు అంతరిక్ష నౌకల్లో ప్రయాణించిన అనుభవాన్ని ఒక పరిశోధన అవకాశంగా చూస్తున్నానన్నారు. ఈ పరిస్థితులన్నింటినీ తట్టుకోవడానికి సునీత 25 ఏళ్ల యువతి కాదు. ఈరోజు అక్కడ 59వ పుట్టినరోజు జరుపుకుంటున్నది. మామూలుగానే పోస్ట్ మోనోపాజ్, ఎముకలు గుల్లబారే సమస్యలు ఎక్కువగా ఉంటాయి ఇప్పుడు. అలాంటి వయసులో అంతరిక్షంలో ఫ్రోజన్ ఆహారాన్ని మాత్రల్లా తింటూ భౌతిక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అయిన వారికి దూరంగా అంత చిన్న చోటులో వివిధ దేశాలకు చెందిన 11 మందితో కలిసి ఉండాల్సి రావడం భావోద్వేగపరంగా ఎంత కష్టం. దాన్ని చిరునవ్వుతో భరిస్తున్న ఆమె స్ఫూర్తికి వందనం.